చిత్తూరు జిల్లా కుప్పం మండలం పైపాల్యం గ్రామానికి చెందిన చంద్రమ్మ ఒంటరి మహిళ. గత 10 సంవత్సరాలుగా కుప్పంలో నివసిస్తోంది. తన తోడబుట్టిన అన్న ఆస్తులన్నీ కాజేశాడని గ్రామ పెద్దలు సైతం అతనితో కుమ్మక్కు అయ్యారని చంద్రమ్మ ఆవేదన వ్యక్తం చేస్తోంది. పోలీసులను సంప్రదించినా ప్రయోజనం లేకపోవడంతో గాంధీ విగ్రహం ఎదుట నిరసన చేపట్టాలని చంద్రమ్మ చెబుతోంది. న్యాయం కోసం గ్రామ పెద్దల దగ్గరికి వెళితే 10 లక్షలు అడుగుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తుంది. పోలీసులు గాంధీ విగ్రహం ఎదుట నిరసన చేపడుతున్న చంద్రమ్మకు నచ్చజెప్పి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
సరే, ఇప్పుడు రోడ్లో కూర్చుంటే అయిపోతుందా? నీ సమస్య ఇచ్చినావు నువ్వు పోనీ.
లేదు, మాట్లాడిస్తున్నారు.
మళ్ళీ నువ్వు కంప్లైంట్ ఇవ్వకుండానే నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఎట్లమ్మా? పోలీస్ స్టేషన్ కదా పోదమ్మా, ఎస్ఐకి చెప్పి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మాట్లాడితే మళ్ళీ నీకేమన్నా న్యాయం జరుగుతుందా లేదా అనేది చూడాలి. కానీ నువ్వు ఏమి ఇవ్వకుండా నువ్వు ఇక్కడ వచ్చి కూర్చుంటే ఎట్లా?
మాట్లాడి చూస్తున్నాను. ఆ ఊరు రాజ్యం నా ఊరు పైపాలెము నా ఊరు. నేను 10 సంవత్సరం అయింది ఊరు ఇడిచి. నేను కుప్పంలో ఎస్పీ రోడ్లు ఉండాను. ఉండకుండా వచ్చి మనుషులు ఇడిచి నన్ను ఏమేమో చేస్తూ ఉండారు లోపలే. నేను ఆస్తి పాస్తి అంతా ఇడిచేసి వచ్చేసినాను భయపడి, వాళ్ళకి భయపడి. ఇప్పుడు వాళ్ళు నాకు న్యాయం చేయంటే వాళ్ళు 10 లక్షలు 20 లక్షలు ఇయ్యి అంటారు. నేను ఎక్కడి నుంచి ఇయ్యాలా? నేను అందుకోసము నేను ఇక్కడ వాళ్ళే ఊరు వాళ్ళు.
అది చెప్పు.
ఊరు వాళ్ళు ఏ మాట పైన ఉండారు. మాకని ఎవరు మాట్లాడలేదు.
పేరు?
సొంతగాలే లేదు. వాళ్ళ పేరు అంతా నాకు తెలీదు. కానీ ఇంత చేసింది రామలింగుడు అనే ఆయనే. ఆయనే ఈ పార్టీ ఇద్దరు, ఆ పార్టీ ఇద్దరు చేసుకొని మమ్మల్ని నాశనం చేస్తాడు. నా మొగుడు చచ్చిపోయినాక నాకు ఎవరు లేదు. నేనే ఉంటాను, అనాథగా ఉంటాను. అక్కడక్కడ పండుకుంటాను రోడ్డు పైన నేను.
ఆయన పేరు?
నా పేరు చంద్రమ్మ. మా ఆయన చనిపోయా, ఎవరు లేదు నాకు. ఓ కొడుకు చచ్చిపోయా, ఓ కొడుకున్నాడు, అంటే ఎవరు లేదు.
సమస్య అయితే చెప్తా కదమ్మా.
ఊరికి పోయి 12 ఏళ్ళు అయ్యా. నా ఊరికే నన్ను చేర్చలేదు.
ఊరు చేస్తారా?
ఎస్పీ రోడ్లో ఉన్నాను నేను. అక్కడ వచ్చి నన్ను ఏమేమో చేస్తారు మంచి.
అడిగమ్మా.